రేపు అత్యద్భుతమైన రోజు వైకుంఠ ఏకాదశి అంటేనే మనకు గుర్తుకు వచ్చేది జియాగూడ శ్రీ రంగనాథస్వామి దేవాలయం. ఈ దేవాలయంలో శృంగారం శ్రీనివాసాచార్యులు వారు ఉన్నారు. స్వామివారిని అడిగి మిగతా ఈ ఏర్పాట్ల గురించి కానీ, ఈ అద్భుతమైన ఈ దర్శనాల గురించి కానీ, ఈ ఆలయ విశేషం కానీ, పండగ విశిష్టత కానీ తెలుసుకుందాం. అయ్యా జై శ్రీమన్నారాయణ. స్వామి, దశాబ్దాల పాటుగా చూస్తున్నాము, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము, ప్రతి సంవత్సరం అత్యద్భుతంగా జరుగుతూ జరుగుతూ నా భూతో అన్నట్టే ఉంది కానీ నా భవిష్యత్ అనడానికి లేనట్టుగా ప్రతి సంవత్సరం కూడా వైభవోపేతంగా జరుగుతూనే ఉంది ఉత్సవాలు. ఈ ఉత్సవాల ఏర్పాట్ల గురించి కానీ, భక్తులకి చేస్తున్న సౌకర్యాల గురించి కానీ, ఈ ఏర్పాట్ల గురించి కానీ, మొత్తం మీద వైకుంఠ ఏకాదశి జియాగూడ రంగనాథస్వామి దేవాలయం గురించి తమరి మాటల్లో.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భక్తులారా, శ్రీ రంగనాథ స్వామి దేవాలయం చాలా పురాతనమైనటువంటి దేవాలయం మన భాగ్యనగరంలో. పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి దేవాలయం. దినదినమందు శుక్లపక్ష చంద్రుని వల్ల అభివృద్ధి చెందినట్టు గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి దాదాపుగా ప్రతినిత్యం స్వామివారు కోరుకున్న విధంగా వైకుంఠంలో ఏ విధంగా అయితే స్వామివారు ఉంటారో అదేవిధంగా ఈ దేవాలయంలో కూడా స్వామివారు వైకుంఠాన్ని తలపించే విధంగా ప్రజల భక్తుల మనోభావాలకు మనస్ఫూర్తిమైనటువంటి ఆనందాన్ని మరి వారి అనుగ్రహాన్ని మనకు పంచే విధంగా స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. స్వామివారి యొక్క మహిమను తెలుసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కోరుకున్న కోరికలన్నీ ఇక్కడ నెరవేరుతాయి. మరి గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఈ యొక్క దేవాలయం ఉనికి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రజలకు తప్ప నగరంలో ఉన్నటువంటి ప్రజలకు చాలామందికి తల తెలియదు. శృంగారం శేషాచార్యులు, శృంగారం తిరువెంగళాచార్యులు, మరి ఈ శృంగార వంశస్థులు ద్వారా ఈ యొక్క దేవాలయం యొక్క అభివృద్ధి చెందాలి ఆకాంక్షతో అందరూ కలిసికట్టుగా ఒక శ్రమకు వనర్చి దినదినమందు యొక్క అభివృద్ధిని చేయడానికి వాళ్ళ శక్తియుక్తుల్ని ప్రదర్శించి మరి దేవాలయం కోసం అహర్నిశలు వాళ్ళంతా కష్టపడి ఈ యొక్క దేవాలయం ఒక రూపు రేఖనన్నది తీసుకొచ్చి మరి భాగ్యనగరంలో ఇంతటి వైభవోపేతమైనటువంటి శ్రీ రంగనాథుడి కోవిల ఉన్నదా అని ప్రజలు ఆశ్చర్యపోయే రకంగా మరి సాక్షాత్తు ఈ వైకుంఠపురం ఇక్కడ ఉన్నదా, స్వామివారు ఇక్కడే వచ్చి ఉన్నారా అనేటువంటి తలపుతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ శ్రమకు కృతజ్ఞతలు, వారిని అభినందించాల్సిన విషయమే. ఇక్కడ శ్రీ కావేరిలో ఉన్నటువంటి కావేరీ నది ఒడ్డున శ్రీ రంగనాథుడి కోవిల ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఇక్కడ పుష్కరిణి పైన స్వామివారు కొలువై ఉన్నారు. ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ప్లేస్ అంతా కింద బావి నీరు ఉంటుంది, ఆ పైన స్వామివారు కొలువై ఉన్నారు. ఇది దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రతినిత్యము ఒక రకమైనటువంటి ఆనందమైన వాతావరణంలో ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతూ మరి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని రాష్ట్ర దేశ ప్రజలకు తెలిసే విధంగా మరి శృంగారం తిరువెంగళాచార్యులు, శృంగారం శేషాచార్యులు మరి వంశస్థులు అందరూ కూడా కష్టపడి ప్రతినిత్యం అహర్నిశలు కష్టాన్ని అన్నింటినీ భరిస్తూ ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధికి తీసుకొచ్చడం జరిగింది. ఈరోజు పోలీస్ శాఖ వారు మరి ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా సంపూర్ణ సహాయ సహకారాలతో ఇక్కడికి వచ్చేటువంటి లక్షలాది మంది జనాలను ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి తోపులాట లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వాలంటరీగా స్వామివారి కోసమే సేవ చేస్తున్నాం, స్వామివారి అనుగ్రహం కోసం మేము ఆరాటపడుతున్నటువంటి ఆరాటంతో వారు ప్రతి వారు కూడా స్వతంత్రంగా వారు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని కార్యక్రమాన్ని చాలా చక్కగా వైభవోపేతంగా నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం మనము ఒక్కొక్క థీమ్ ద్వారా ఆ, ఇక్కడ అలంకరణ చేస్తున్నాం కదా. ఇప్పుడు దశావతారాలు చూపిస్తున్నారు. మొత్తం అద్దాల మేడలో మనము ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తే ఒక్కొక్క ఒక్క గది మాత్రమే అద్దాల మేడ అన్నట్టుగా ఉండి మనకు అందులో దర్శనం చేపించి తీసుకొస్తారు. కానీ ఇక్కడ దేవాలయం మొత్తం అద్దాలతోని అద్దాల మండపమా అన్నట్టుగా ఉంది. అంటే దీని వెనుక విశేషం ఏంటన్నట్టు?
స్వామివారిని ఇప్పుడు మనం ముఖవర్చస్సును ఏ విధంగా చూసుకుంటే ఆనందపడతామో అట్లాగే ఇక్కడ ఏ ఫలాన్ని ముట్టినా, ఏ పుష్పాన్ని ముట్టినా, ఏది ముట్టినా స్వామివారి రూపమే ఇక్కడ. సో అది తెలియజేయడానికి అంటే ఇందుగలడందు లేడు సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు శ్రీహరి అని చెప్పడానికి మీరు ఎక్కడ చూసినా స్వామివారి యొక్క ప్రతిమలు అంటే ఈ కోవెలంతా వైకుంఠంలో స్వామివారిని ఎక్కడి నుంచైనా దర్శించవచ్చు, ఏ విధంగానైనా దర్శించవచ్చు అన్నటువంటి కాన్సెప్ట్ ఒకటి. ఇక్కడ ముందుగా మనం రేపు ఉదయం ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాం. తర్వాత స్వామివారిని లోపలికి వెళ్ళిన తర్వాత రంగనాథుడిని దర్శనం చేసుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క ఈ అద్దాల మంటపం అనేది చెప్పాను కదా, ఈ ప్రతిమ ప్రతి ప్రతిమ ప్రతి దగ్గర మీకు కనిపిస్తున్నటువంటి స్వామివారి విగ్రహాలు అంటే లోనికి వచ్చినటువంటి భక్తులకు నేను స్వామివారిని చూడలేదు అన్నటువంటి భావన రాకుండా నేను మొత్తం స్వామివారినే చూశాను, వైకుంఠంలోనే ఉన్నానటువంటి ఫీలింగ్ కలిగే విధంగా వాళ్ళు కష్టపడి ఈ యొక్క కాన్సెప్ట్ను పెట్టడం జరిగింది. దీనికి మెసేజ్ ఏమని అడుగుతున్నారు మీరు? మెసేజ్ అంటే సర్వాంతర్యామి అన్ని చోట్ల ఉన్నాడు అని తెలియజే తెలియజేయడానికి ఈ యొక్క అద్దాల మంటపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతిసారి ఒక కొత్తమైనటువంటి కాన్సెప్ట్ను, కొత్తమైనటువంటి విధానాన్ని, ఈ అలంకారాలను ఈ మనం ప్రజలకు ఏర్పాటు చేస్తూ స్వామివారిని ఆ వైకుంఠంలో కొలువై చేస్తూ వారి అనుగ్రహాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేస్తుంటాం. ఈసారి కూడా అదే కొత్త కాన్సెప్ట్ తోటి చక్కటి కార్యక్రమాన్ని ఈ చేయడం జరిగింది.
స్వామి, వైకుంఠ ఏకాదశి అంటే ఇప్పటివరకు మనము ఆ, వివిధ మాధ్యమాల్లో కానీ లేదా పుస్తకాల్లో కానీ లేదా పెద్దవాళ్ళు చెప్పినట్టుగా వింటున్నాము.
వైకుంఠ ఏకాదశికి నేను షార్ట్గా మీకు ఒక విషయం చెప్తాను. మురా అనేటువంటి రాక్షసుడు మహర్షులను మరి దేవతలను ఇబ్బంది పెడుతూ నానా రకాలుగా వాళ్ళని హింసిస్తూ సంతసించేవాడు. ఈ ఇబ్బంది పడ్డంటి వాళ్ళందరూ కలిసి శ్రీ విష్ణుపురంకి వెళ్ళి, స్వామి వీడితో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, వీడి నుంచి మాకు రక్షణ కావాలని చెప్పి వేడుకోవడం జరుగుతుంది. అప్పుడు స్వామివారు స్వయంగా వారే వచ్చి మురతో యుద్ధం చేస్తారు. ఆ మురా రాక్షసుడితో యుద్ధం. ఈ మురా అనే రాక్షసుకి అనంతాసురుడు అనే పేరు కూడా ఉన్నది ఒకటి. సో ఈ విధంగా ఆయన రాక్షసునితో సంహరించి అలసట తీర్చుకున్నట్టుకు ఒక గుహలో విశ విశ్రాంతి తీసుకుంటుంటారు. అట్టి సమయంలో ముర మళ్ళీ స్వామివారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడేమో అనేటువంటి భావంతో ఆయన ఒక శక్తి మాయను ఏర్పాటు చేసి ఆ శక్తి మాయను అతను కవచంగా పెట్టుకుని విశ్రమిస్తుంటాడు. అట్టి సమయంలో మురా అనే రాక్షసుడు విష్ణుపురంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తే ఈ మహాశక్తి మోహి మాయాశక్తి అనేటువంటి శక్తి ఆ సుర మురతో యుద్ధం చేసి సంహరించడం జరుగుతుంది. స్వామివారు లేచి చూసేసరికి ఈ మురా అనే రాక్షసుడు సంహరించబడి ఉంటాడు. ఎవరి చేతిలో? స్వామివారు తయారు చేసినటువంటి యోగమాయా శక్తి ద్వారా. ఇది చూసి ఆనందపడుతున్నటువంటి విష్ణుమూర్తి ఆ మాయాశక్తికి ఏకాదశిని నామకరణం చేస్తారు.
ఓహో!
ఆ ఏకాదశి నామకరణం ద్వారా ఆ భగవంతుడు ఆ ఏకాదశి ఆ మాయకు ఒక వరాన్ని ఇస్తాడు. అమ్మ, ఈరోజు నిన్ను ఎవరు చూసినా, ఈరోజు నిన్నెవరు తరించినా, ఈరోజు ఏ విధమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలన్నా నీవు నీ వారికి ప్రతిఫలం ఇస్తావని చెప్పేసి చెప్పడం వల్ల ఆ రోజు నుంచి వైకుంఠ ఏకాదశిని ఒక ప్రాముఖ్యత. ఈ సంహరించినటువంటి కార్యక్రమాన్ని చూడడానికి భూలోకం నుంచి, వైకుంఠం నుంచి ఉన్నటువంటి మొత్తం దేవతలు, ముక్కోటి దేవతలు సాక్షాత్తు ఆ గరుడ వాహనంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని దర్శిస్తూ ఈ కార్యక్రమాన్ని చూస్తారు. కాబట్టి ఆ రోజు వారికి మోక్షం కలుగుతుంది. అందుకే దీన్ని మోక్ష ఏకాదశిని కూడా చెప్తారు, వైకుంఠ ఏకాదశిని కూడా చెప్తారు. ఇంకోటి, ఈ రోజు ఏకాదశి రోజు మన అన్నప్రసాదాలు తీసుకోకూడదని ఒక శాస్త్రం చెప్పబడుతుంది. ఎందుకు తీసుకోకూడదు అన్నప్రసాదం అంటే, ఈ మురాని రాక్షసుడు బియ్యంలో దాచుకొని ఉంటాడు యుద్ధం చేసేటప్పుడు.
ఓహో!
కాబట్టి ఆ బియ్యం తింటే రాక్షసత్వం వస్తుంది. అంటే ఆ రాక్షసుడు అందులో ఉన్నాడు కాబట్టి ఆ గుణాలు మనకు కూడా వస్తాయి. కాబట్టి ఆ ఒక్కరోజు మనము బియ్యంతో కూడుకున్నటువంటి ఏది కూడా తినొద్దు అన్నది పూర్వం శాస్త్రం చెప్తున్నది. అది శాస్త్రీయమైనటువంటి విధానం.
వ్యక్తిగతంగా నాకొక సందేహం ఉంది స్వామి. ఈ ఇప్పుడు ఇక్కడ ఈ వైకుంఠ ఏకాదశికి వచ్చిన తర్వాత మన మదిలోనే వైకుంఠం నిండిపోయిందా అన్నట్టుగా ఇక్కడ అంత ఆర్భాటంగా, హడావిడిగా, ఇంత గొప్పనైన అలంకరణ ఇవన్నీ చేస్తున్నారు. చాలా సంతృప్తిగా, బరువైన హృదయంతో, నిండు హృదయంతో వెళ్ళేటప్పుడు భక్తులు భగవంతుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళ కళ్ళల్లో నీళ్లు రావడం కూడా నేను చాలాసార్లు చూశాను. కానీ ఈ భక్తి కొన్ని రోజుల తర్వాత క్యారీ ఫార్వర్డ్ కాలేకపోతుంది. మనం భగవంతుణ్ణి మర్చిపోతున్నామా అనే ఒక ఒక ఫికర్ లాంటిది, ఒక సందేహం ఏర్పడుతుంది. దాన్ని ఎట్లా క్యారీ ఫార్వర్డ్ చేయాలి లైఫ్ లాంగ్?
మీరు మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడున్నటువంటి కాలాతీతంగా ఇప్పుడున్నటువంటి మానవ జనాలకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్, అంటే ప్రతినిత్యం ఏదో ఒక వ్యాపకంలో ఉండిపోయి వారంత టైంను దేవాలయాలకు కానీ, హిందూ సాంప్రదాయాలకు కానీ, సనాతన ధర్మాలకు కానీ కేటాయించలేకపోవడం దురదృష్టకరం. కానీ వారు ఏ రోజైతే కేటాయించి దర్శనానికి వస్తారో, ఏ రోజైతే భక్తిభావం వాళ్ళు నిండుగా ఉంటుందో, ఆ రోజు మీరు చెప్పినట్టుగానే ఎక్కడ ఏ ప్రతిమను చూసినా, ఏ దేవుణ్ణి చూసినా, ఏ ఆరాధన చేసినా వాళ్ళ నుంచి ఆనందమైనటువంటి బాష్పాలు రాలడం సహజం. చూసినంతసేపే మనకు భక్తి, మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనకు ముక్తి కోసం కాకుండా మళ్ళీ మనం భుక్తి కోసం తాపడుతుంటాడు మనిషి ఈ రోజుల్లో. ఆ భుక్తి కోసం చేసేటువంటి పనిలో భగవంతుడు కూడా విస్మరించడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా. దీనికి ఏ విధమైనటువంటి మార్పు కలగాలి అంటే మన ఇంట్లో ఉన్నటువంటి మన పెద్దలు, మనం మన పిల్లలకు సంస్కృతిని, సంస్కారాన్ని, మన సనాతన ధర్మాన్ని కనీసం రోజులో మూడు వందల ఇరవై నాలుగు గంటల సమయంలో కనీసం ఇరవై నాలుగు సెకండ్లన్నా మనం ఈ యొక్క భవ ప్రవచనాన్ని పిల్లలకు తెలియజేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అమ్మా నాన్న ఉద్యోగాలు, పిల్లలు కాన్వెంట్లు, ఆ నాన్నమ్మ తాతయ్య ఏదో బిజీ ఉండడం వల్ల, ఒకవేళ నాన్నమ్మ తాతయ్య లేకపోతే ఇంకా ఘోరంగా ఉంటుంది. సో ఉమ్మడి కుటుంబాలు లేకుండా పోయినాయి. ఇవన్నీ కూడా ఒక కారణం. కాబట్టి దయచేసి భక్తులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, అట్లీస్ట్ మనము రోజుకి ఇరవై నాలుగు సెకండ్లన్నా మన పూర్వీకులు మనకు రచించి ఇచ్చినటువంటి సనాతన ధర్మాన్ని, భక్తి మార్గాన్ని మనం ఎందుకు బొట్లు పెట్టుకుంటాం, ఎందుకు గాజులు వేసుకుంటాం అన్నటువంటి విధానాలు అన్నీ కూడా మనం చెప్తే మన పిల్లలకు మీరు చెప్పినట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులు గుడికి వెళ్ళాలి, బొట్టు పెట్టుకోవాలి, ఆరాధన చేసుకోవాలి, కనీసం దేవుడికి దండం పెట్టుకోవాలి అన్నటువంటి భావాలు కలుగజేసడం మనమే అవు మనం మన పేరెంట్లా మనమే అవుతాం.
నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, నీకు నిజమైన నశ ఇచ్చేది అంటే నిజమైన నీకు ఒక ఒక తపస్సులో ఉంటే కానీ, ధ్యానంలో ఉంటే కానీ, భక్తిలో ఉన్నంత అంత తన్మయత్వం, తాదాత్మ్యం వేరే ఎక్కడ ఉండదని నేనంటాను. తమరు దీనికి నేను అన్న మాటకి ఏమైనా సరి చేస్తారా, లేకపోతే ఏమైనా యాడ్ చేస్తారా?
భక్తిని మించినటువంటి మత్తు ప్రపంచంలో ఏదీ లేదు. జనాలు ఏంటంటే ఏదో బజార్లో దొరుకుతున్నటువంటి మత్తు పానీయాలను స్వీకరించి ముక్తి పొందుతున్నారు. కానీ భగవంతుడి ఆరాధనలో వచ్చేటువంటి నిశ మీరు ఎప్పుడు కూడా పొందలేరు. మీరు ఉదాహరణకి తిరుపతి దేవస్థానం వెళ్ళినప్పుడు స్వామివారిని చూసిన తర్వాత ఒక పది నిమిషాలు మనం ఏది కూడా ఏ విషయం కూడా మన మనసులోకి రాదు. ఏ అమ్మ రాదు, నాన్న రాడు, ఇల్లు రాదు, వాకిలు రాదు, ఉద్యోగం రాదు, ఏ విషయం రాదు. కేవలం స్వామివారిని దర్శించుకోవడం, మనం చెప్పుకోవాల్సింది ఏదో చెప్పుకోవడం, వారికి వినిపించాల్సింది వినిపించుకుంటాం, బయటికి వచ్చేస్తాం.
అలాంటి భావం కలిగినటువంటి ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఉండాలి అంటే కొన్నిటిని మనం నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది, కొన్నిటిని గ్రహించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సనాతన ధర్మంలో భక్తిని మించినటువంటిది ఏదీ లేదు. మీరందరూ కూడా భక్తి మార్గాన్ని ఎంచుకోండి. తప్పకుండా మీరు చెప్పినట్టుగా భగవంతుడి అనుగ్రహంతో ఆయన తన్మయత్వంతో మునిగిపోతాం మనం. ఇప్పుడు మనం హరే రామ హరే కృష్ణ భజన చేస్తుంటాం, లేదా బోనాల పండుగ చూస్తుంటాం. ఆ తన్మయత్వంలో వాళ్ళు ఏది కూడా అంటే మత్తు పదార్థాలు లేకుండానే దేవి దేవతలకు ఆరాధనలో మునిగిపోయి వారి యొక్క తన్మయత్వాన్ని ప్రదర్శిస్తుంటారు. కానీ ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితుల వల్ల జనాలు అంత టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు వ్యసనాలకు ఏదో రకంగా బానిసలు అవుతున్నారు, దేవుడికి దూరం అవుతున్నారు. సో భక్తులందరికీ విన్నపం, దేవుడికి దగ్గర కావడానికి ప్రయత్నం చేయండి, ప్రతినిత్యం ఆరాధన చేయండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. మీ ఇష్టదేవతను ఆరాధించే విధానాన్ని ఒకటి ఇంట్లో ఏర్పాటు చేసుకోండి, మీకంత మంచి జరుగుతుంది.
స్వామి, చివరిగా ఒక్క మాట, ఏ కోరిక లేకపోతేనే మనం మోక్షంకి అర్హులం అంటారు కదా, ముక్తి అంటారు కదా. ముక్తిని కోరుకోవడం అంటే మోక్షాన్ని కోరుకోవడం అనేది కోరికైనా? ఆ కోరిక ఉండొచ్చా?
మీ జన్మ ద్వారానే మీకు అన్నీ లభించాయి. కోరుకోవడం మానవ సహజంగా, అంటే మానవుడు ఏదో గుడికి పోతున్నాను, ఏదో దండం పెట్టాలి, ఏదో కోరుకోవాలి. నువ్వు కోరుకున్నా స్వామివారు నిన్ను అనుగ్రహిస్తారు, నువ్వు కోరుకోకున్నా నిన్ను అనుగ్రహిస్తారు. స్వామివారు నీ నుంచి కోరుకునేది ఏంటి? నా దగ్గరికి రమ్మని చెప్తున్నాడు, నన్ను చూడమని చెప్తున్నాడు. నువ్వు పెరమాళ్ళని చూస్తే పె నీలో ఉన్నటువంటి శక్తి పెరమాళ్ళకు పోతుంది, పెరమాళ్ళ శక్తి నీకు రావట్లేదు.
అవును.
సో కాబట్టి ఆ శక్తిని ఆయన తీసుకొని నీకు ఇవ్వాల్సింది ఆల్రెడీ నీకు చెప్పాల్సింది అన్నీ నీకు ఏర్పాటు చేశాడు. కాబట్టి మనం కోరుకోవడం మానవ సహజం. ఏదో అట్లా గుడికి వెళ్తున్నాం, కొబ్బరికాయ కొడుతున్నాం, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, ఇంకోటి ఏదో కావాలని కోరుకుంటాం. అది సబబు కాదు. సో భగవంతుడు మనకి ఇవ్వాల్సింది అన్నీ కూడా మన పుట్టుక ద్వారానే అన్నీ ఇచ్చాడు. మనం చేయాల్సిందల్లా నిత్యారాధన చేస్తూ అనుగ్రహాన్ని పొందడానికి తాపత్రయపడమే మనం మానవులు చేయాల్సినటువంటి పెద్ద ప్రయత్నం.
చాలా చాలా thank you స్వామి.
సరే, అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం బాగుండాలి. అందరి భక్తులు కూడా వైకుంఠ ఏకాదశి బ్రహ్మోత్సవాన్ని వైభవంగా ఆరాధించండి, ఆనందించండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. మీ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్ని విధాలను కూడా సక్రమంగా వినియోగించుకొని మీరు ఇబ్బంది పడకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఆనందాన్ని పొందండి. జై శ్రీ.
ధన్యోస్మి స్వామి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ, అయ్యగారు మనకి ఎన్నెన్ని మంచి మంచి మాటలు చెప్పినారు అంటే, మనం ఒక సందేహం వస్తే ఎవరికి అడగాలో తెలియని గందరగోళ పరిస్థితుల్లో ఇట్లాంటి ఆ, మాటలు విని, ఇలాంటి మహానుభావుల చెంతన ఉండి వాళ్ళకి శుశ్రూష చేసి ఇట్లా జ్ఞానం తీసుకోమని చెప్తున్నదే సనాతన ధర్మం.